చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 19-5-2025. 1890 వియత్నాం నాయకుడు హోచి మిన్ జననం, మరణం 1969. 1894 తెలుగు రచయిత, వేదాంతి, సంఘ సంస్కర్త గుడిపాటి వెంకటాచలం జననం, మరణం 1979. 1904 భారతదేశంలో పెట్టుబడిదారుడు, పారిశ్రామికవేత్త జంషెడ్జీ టాటా మరణం, జననం 1839. 1913 భారత ఆరవ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి జననం, మరణం 1996. 1938 భారతీయ రచయిత, నటుడు, సినిమా దర్శకుడు గిరీష్ కర్నాడ్ జననం, మరణం 2019. 1952 భారతీయ గాయకురాలు, కళాకారిణి బెంగుళూరు నాగరత్నమ్మ మరణం, జననం 1878. 1955 కంప్యూటర్ శాస్త్రవేత్త, జావా అనే కంప్యూటర్ భాష సృష్టికర్త జేమ్స్ గోస్లింగ్ జననం. 1970 భారత స్వాతంత్ర సమరయోధుడు, సంపాదకుడు కోలవెన్ను రామకోటేశ్వరరావు మరణం, జననం 1894. 1985 కమ్యూనిస్టు నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య మరణం, జననం 1913. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.